హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండు వేల ఇరవై రెండులో రిలీజ్ అయిన ఎక్స్ అనే మూవీ ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓపెన్ చేస్తే ఒక ఇంటిని చూపిస్తారు. ఆ ఇంటి ముందు ఒక పోలీస్ కారు వచ్చి వాగుతుంది. ఆ ఇంటి ముందు ఒక శవం పడి ఉంటుంది. తర్వాత ఆ ఇంటి లోపలికి ఇద్దరు పోలీసులు వెళ్తారు. ఆ ఇంటికి బేస్మెంట్ కూడా ఉంటుంది. అక్కడికి ఆ పోలీసులు వెళ్ళి చూస్తారు. అక్కడ చాలా శవాలు పడి ఉంటాయి. ఆ శవాలను చూసి పోలీసులు షాక్ అవుతారు. తర్వాత ఇదంతా జరగకముందు ఇరవై నాలుగు గంటల ముందు ఇంకా నెక్స్ట్ సీన్లో మ్యాక్సీ అమ్మాయిని చూపిస్తారు. అలాగే తన బాయ్ ఫ్రెండ్ వేన్ని కూడా చూపిస్తారు. వీళ్ళిద్దరు కలిసి ఒక బ్లూ ఫిల్మ్ని తీయడానికి ఒక వ్యాన్ తీసుకొని వెళ్తుంటారు. ఆ వ్యాన్లో ఈ బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేసే main actors Jackson and Bobby, వీళ్ళతో పాటు డిఓపి ఆర్జే తన గర్ల్ ఫ్రెండ్ ఉంటారు. ఆర్జే తన గర్ల్ ఫ్రెండ్ పేరు లొరాన్. ఈమె ఈ మూవీకి టెక్నీషియన్గా పనిచేస్తుంది. ఈ మూవీకి డైరెక్టర్ వేన్. వీళ్ళు దారిలో ఒక సూపర్ మార్కెట్లోకి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన వస్తువులు కొంటారు. కట్ చేస్తే వీళ్ళంతా ఒక ఇంటి ముందు దిగుతారు. ఈ ఇల్లు మనం ఓపెనింగ్ సీన్లో పోలీసులు డెడ్ బాడీలు చూసిన ఇల్లు. ఆ ఇంట్లో ఒక ముసలోడు ఉంటాడు. ఆ ముసలోడి పేరు హోవార్డ్. ఆ ఇంటి ముందుకు వెళ్ళి డోర్ కొడతాడు వేన్. అప్పుడు ముసలోడు వచ్చి ఎవరని అడుగుతాడు. నేను వారం రోజుల ముందు మీకు ఫోన్ చేసి ఒక రూమ్ బుక్ చేసుకున్నా కదని అంటాడు వేన్. అప్పుడు హోవార్డ్ అవును అంటాడు. హోవార్డ్ వాళ్ళకి రూమ్ చూపించడానికి వెళ్తుండగా టీం మొత్తం సామాన్లు సర్దుతుంటారు. అప్పుడు హోవార్డ్ భార్య క్యారెన్ మ్యాక్సీని చూస్తూ ఉంటుంది. అప్పుడు మ్యాక్సీ పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత ముసలోడు వీళ్ళకి ఇల్లు చూపిస్తాడు. అప్పుడు వేన్ ముసలోడికి కొంత ఎక్స్ట్రా డబ్బిచ్చి ఇటువైపు రావద్దంటాడు. తర్వాత వీళ్ళు బ్లూ ఫిలిం షూట్ స్టార్ట్ చేస్తారు. మ్యాక్సీ బయటికి వెళ్ళి చుట్టూ చూస్తుంది. అక్కడ ఒక నది కనబడుతుంది. ఆ నదిలో మ్యాక్సీ బట్టలు విప్పి స్నానం చేస్తుండగా నీళ్ళల్లో ముసలి తన వెనకాల వస్తుంది. కానీ ముసలి ఉన్నట్టు మ్యాక్సీకి తెలదు. అక్కడ నుంచి బయటికి వస్తుండగా అప్పుడు హోవార్డ్ భార్య ముసల్ది క్యారెన్ దూరం నుంచి మ్యాక్సీని పిలుస్తుంది. అప్పుడు మ్యాక్సీ కూడా ఈ ముసల్ది ఎందుకు పిలుస్తుందని అక్కడి నుంచి వెళ్తుంది. అప్పుడు ముసల్ది ఇంట్లోకి పిలిచి మ్యాక్సీకి జ్యూస్ ఇచ్చి ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటుంటారు. అప్పుడు ముసల్ది తన వయసులో ఉన్న ఫోటోలను చూపించి అదోలా మాట్లాడుతూ మ్యాక్సీని నడుము టైపై టచ్ చేస్తుంది. అప్పుడు మ్యాక్సీ భయపడి అక్కడి నుంచి పరిగెడుతుంది. అప్పుడు వేన్ ఎక్కడికి వెళ్ళావని షూట్కి టైం అయింది రేడియో అంటాడు.
తర్వాత అక్కడ బ్లూ ఫిలిం తీస్తుండగా క్యారెన్ ముసల్ది వచ్చి ఆ షూట్ మొత్తం చూసి తను కూడా ఆ షూట్లో ఉన్నట్టు ఊహించుకుంటుంది. తర్వాత క్యారెన్ ఇంటికి వెళ్ళి హోవార్డ్ని మనం ఇంటిమేట్ అవుదామని అంటుంది. అప్పుడు ముసలోడు ఈ వయసులో రొమాన్స్నా, నా వల్ల కాదు, ఒకవేళ చేస్తే హార్ట్ అటాక్తో పోతానని అంటాడు. తర్వాత రాత్రి అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకుంటుంటారు. అప్పుడు మ్యాక్సీ వేన్ ఇద్దరు అందరి ముందు చాలా క్లోజ్గా ఉంటారు. అప్పుడు లోరైన్ వాళ్ళిద్దరిని చూస్తూ ఉంటుంది. అప్పుడు మ్యాక్సీ అలా చూడడానికి సిగ్గు లేదా అంటుంది. మ్యాక్సీ వేన్ని మీ ఇద్దరు లవర్గా ఉండి ఇంకొకరితో మ్యాక్సీ సెక్స్ చేస్తుంటే మీరు ఎలా ఉంటున్నారు అంటుంది. లోరైన్ కూడా నాకు బ్లూ ఫిల్మ్లో యాక్ట్ చేయాలని ఉంది అంటుంది. అప్పుడు ఆర్జే నా ఫిలింలో యాక్ట్ చేయడానికి వీల్లేదంటాడు. ఎందుకంటే ఆర్జే లోరైన్ని ఇష్టపడుతుంటాడు. కానీ లోరైన్ మాత్రం ఎలాగైనా ఈ ఫిలింలో యాక్ట్ చేస్తానంటుంది. అప్పుడు ఆర్జే బాధపడతాడు. తర్వాత జాక్సన్తో లోరైన్ బ్లూ ఫిలిం షూట్ ఉంటుంది. ఆ ఫిలింని ఆర్జే షూట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకంటే ఆర్జే లోరైన్ని లవ్ చేస్తుంటాడు. ఆర్జే స్నానం చేస్తూ చాలా బాధతో ఏడుస్తుంటాడు. ఆర్జే నేను లేకుండా ఈ షూట్ ఎలా చేస్తారని ఆ రాత్రి అక్కడి నుంచి కారులో వెళ్తుండగా కారుకి హోవార్డ్ భార్య ముసల్ది అడ్డొస్తుంది. ఆర్జే కిందకి దిగి ముసల్దాని దగ్గరికి వెళ్తాడు. అప్పుడు ఆర్జే ముసల్ది కౌగిలించుకుని ఇంటిమేట్ అవ్వడానికి ట్రై చేస్తుంది. అప్పుడు ఆర్జే ఏం చేస్తున్నావు అని అంటాడు. అప్పుడు ముసల్ది ఒక కత్తి తీసుకొని ఆర్జే గొంతులో పొడుస్తుంది. ఆర్జే కొన ఊపిరితో ఉండగా ఆర్జే గొంతు తెగి పడేలా ముసల్ది కత్తితో కసకస నరుకుతుంది. తర్వాత లోరెన్ బెడ్పై పడుకుని ఉండగా మేల్కో వచ్చి బయటికి వస్తుంది. అప్పుడు వేన్ కూడా లేచి బయటికి వచ్చి ఈ టైంలో ఏం చేస్తున్నావని లోరెన్ అడుగుతాడు. అప్పుడు లోరెన్ ఆర్జే కనపడడం లేదని అంటుంది. అప్పుడు ఆర్జేని వెతకడానికి చెరోవైపు వెళ్తారు. లోరెన్ ఆర్జేని వెతుకుతూ ఆ లొకేషన్ మొత్తం తిరుగుతుండగా ముసలోడు కనబడతాడు. అప్పుడు లోరెన్ ఆర్జేని చూసావా అని అడుగుతుంది. అప్పుడు ముసలోడు చూడలేదని, నా భార్య కూడా కనపడడం లేదని, ఇద్దరం కలిసి వెతుకుదాం పద అంటాడు. ఇంకొక వైపు వేన్ ఆర్జేని వెతుకుతూ షెడ్ దగ్గరికి వెళ్తాడు. అక్కడ అతని కాల్కి ఒక మేకు గుచ్చుకుంటుంది. వేన్ గట్టిగా అరుస్తుండగా ఆ షెడ్ డోర్ వెనకాల ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. వేన్ ఆ డోర్కి ఉన్న బొక్కలో నుంచి చూస్తుండగా డోర్ వెనకాల ఉన్న ముసల్ది వేన్ని ఆ బొక్కలోంచి రెండు కళ్ళు పొడిచి చంపుతుంది. ఇంకొక వైపు ముసలోడు ఆర్జేని వెతకడానికి మన దగ్గర ఒకే టార్చ్ లైట్ ఉందని, ఇంకొక లైట్ అండర్ గ్రౌండ్లో ఉందని లోరైన్ని కిందకి పంపించి డోర్ లాక్ చేస్తాడు. అప్పుడు లోరైన్ అక్కడ ఉన్న టార్చ్ లైట్ తీసుకుని ఆన్ చేసి చూస్తే అక్కడ ఒక డెడ్ బాడీ ఉంటుంది. అది ఎలా ఉంటుందంటే బట్టలు లేకుండా చాలా ఘోరంగా బాడీ మొత్తం పొడిచి చర్మం వేలాడి చాలా భయంకరంగా ఉంటుంది. ఇంకొక వైపు జాక్సన్, బాబీ ఒకే బెడ్పై పడుకుని ఉంటారు. లోరెన్ బాడీని చూసి గట్టిగా అరవడంతో జాక్సన్కి మెలకువ వస్తుంది. అప్పుడు బాబీ కూడా లేచి ఏమైందని అడుగుతుంది. అప్పుడు జాక్సన్ పీడకల వచ్చిందని బయటికి వస్తాడు. అప్పుడు జాక్సన్కి గన్ పట్టుకున్న ముసలోడు కనబడతాడు. అప్పుడు ఈ టైంలో ఏం చేస్తున్నామని అడిగితే ముసలోడు నా భార్య కనపడడం లేదని అంటాడు. అప్పుడు జాక్సన్ ఇద్దరం కలిసి వెతుకుతాం పదని అంటాడు. అప్పుడు కొంత దూరం వెళ్ళాక ముసలోడు జాక్సన్ని గన్తో పేల్చి చంపుతాడు. ఇంకొక వైపు మ్యాక్సీ బట్టలు లేకుండా పడుకుని ఉండగా ముసల్ది వచ్చి బట్టలిప్పి మ్యాక్సీతో రొమాన్స్ చేస్తుంది. అప్పుడు మ్యాక్సీకి మెలకువ వచ్చి ముసల్దాని ఫేస్ చూసి భయపడి గట్టిగా అరిచేస్తుంది. అప్పుడే పక్కనే ఉన్న బాబీ ఆ అరుపులు విని లేచి బయటికి వస్తుంది. ఇంకొక వైపు లొరెన్ డోర్ పగలగొట్టి డోర్ లాక్ తీయడానికి ట్రై చేస్తుండగా ముసలోడు వచ్చి లొరెన్ చేయిపై గొడ్డలితో నరికి కోపంతో నువ్వు బయటికి రావద్దని భయపెట్టి వెళ్తాడు. ఆ తర్వాత బాబీ బయట తిరుగుతుండగా అప్పుడు ముసల్ది బట్టలు లేకుండా ఒక నది దగ్గర నిలబడి ఉంటుంది. అప్పుడు బాబీ క్యారిన్ దగ్గరికి వచ్చి బెడ్షీట్ కప్పుతుంది. కానీ క్యారిన్ బాబీని నీళ్ళల్లో తోసేస్తుంది. నీళ్ళల్లో ఉన్న ముసలి తనని తినేస్తుంది. అక్కడికి హోవార్డ్ వచ్చి క్యారిన్ని షూట్ జరిగిన రూమ్ దగ్గరికి తీసుకెళ్తాడు. తర్వాత హోవార్డ్ ఇక్కడ వేన్ అనేవాడు ఉండాలి కదా అని క్యారిన్ని అడుగుతాడు. వాడిని చంపేశాను అంటుంది. ఇంకా ఉన్నది ఇద్దరు అమ్మాయిలే అంటుంది. హోవార్డ్, క్యారిన్ ఇద్దరు మ్యాక్సీ కోసం వెతుకుతుంటారు. కానీ మ్యాక్సీ కనబడదు. అప్పుడు క్యారిన్ ముసలోడిని మనం ఇంటిమేట్ అవుదాం అంటుంది. అప్పుడు ముసలోడు సరే అంటాడు. వీళ్ళిద్దరూ ఇంటిమేట్ అవుతుండగా మ్యాక్సీ పాకుతూ అక్కడి నుంచి పారిపోతుంది. మ్యాక్సీ కార్ దగ్గరికి వచ్చి చూస్తే ఆర్జే శవం కనబడుతుంది. పక్కనే ఉన్న రూమ్ నుంచి లోరైన్ అరుపులు వినిపిస్తాయి. మ్యాక్సీ లోపలికి వెళ్ళి డోర్ తీస్తే లోరెన్ బయటికి పరిగెడుతుండగా ముసలోడు చూసి గన్తో కాల్చి చంపేస్తాడు. అది చూసి మ్యాక్సీ భయపడి దాక్కుంటుంది. అప్పుడే ముసలోడికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోతాడు. అప్పుడే మ్యాక్సీకి పిస్తోల్ దొరుకుతుంది. అప్పుడు మ్యాక్సీ ముసల్దాన్ని పిస్తోల్తో కాలుస్తుంది. కానీ పిస్తోల్లో బుల్లెట్లు ఉండవు. అప్పుడు ముసల్ది హోవార్డ్ దగ్గర ఉన్న గన్తో మ్యాక్సీని కాలుస్తుంది. కానీ ముసల్ది ఆ గన్ ఫోర్స్తో వాళ్ళ ఇంటికి బయటపడుతుంది. మ్యాక్సీకి బుల్లెట్ తగలకపోవడంతో బయటికి వెళ్ళి కార్ తీసుకుని క్యారిన్ తలపై కార్ టైర్ ఎక్కించి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రోజు అక్కడికి పోలీసులు వస్తారు. వాళ్ళకి వీళ్ళు షూట్ చేసిన కెమెరా దొరుకుతుంది. ఇక్కడతో సినిమా ఎండ్ అవుతుంది.